హాయ్ అండి. ఈరోజైతే దేశంలోనే అత్యంత పురాతన ఆలయాల్లో ఒకటైనటువంటి bapatlaలో ఉన్నటువంటి క్షీర భావనారాయణ స్వామి వారి ఆలయ విశేషాల గురించి, ఇటీవల జరిగినటువంటి పద్నాలుగు వందల ముప్పై రెండవ రథోత్సవ విశేషాల గురించి మీకైతే తెలియజేస్తానండి. ఈ ఆలయము పదిహేను వందల సంవత్సరాల క్రితమే నిర్మించబడిందండి. ఇక్కడ భావనారాయణ స్వామి కొలువై ఉండడం చేత దీన్ని భావపురి అని కూడా పిలుస్తారండి. కాలక్రమేణా అది bapatlaగా అయితే పిలువబడుతుందండి ఈ ఊరు. ఈ ఆలయాన్ని అయితే క్రీస్తు శకం ఐదు వందల తొంభై నాలుగవ సంవత్సరంలో భావనారాయణ స్వామి వారి కోరిక మేరకు చోళరాజైనటువంటి క్రిమికంఠ చోళుడు నిర్మించినట్టుగా కథనమైతే ఉందండి. ఈ ఆలయం ముఖగోపురాన్ని కొన్ని సంవత్సరాల క్రితము నూతనంగా నిర్మించడం అయితే జరిగిందండి. ఈ రథమండపాన్ని కూడా నూతనంగానే నిర్మించారండి. ఆ రథం అయితే కొత్త రథం అండి, ఇదైతే పాత రథం అండి. ఇప్పుడు కొత్త రథాన్ని అయితే ఈ సంవత్సరం నుంచి ప్రారంభం చేస్తున్నారండి. చూసారా, ఇదేనండి భావనారాయణ స్వామి వారి ఆలయం అయితే అండి. లోపలికి ప్రవేశించగానే అత్యంత అరుదుగా ఒకే ఆలయంలో రెండు ధ్వజస్తంభాలైతే దర్శనమివ్వడం ఇక్కడి ప్రత్యేకత అండి. చూసారా, రెండు ధ్వజస్తంభాలు అయితే ఉంటాయండి ఈ ఆలయంలో. ఇవి చాలా అత్యంత అరుదుగా ఉంటాయండి రెండు ధ్వజస్తంభాలు ఆలయాల్లో అయితే. అంతేకాదండి, మూడు విమాన గోపురాలు కూడా సుదర్శన సమేతంగా అయితే మనకి కనిపిస్తాయండి. ఇక్కడ స్వామివారు భావనారాయణ స్వామివారండి, క్షీర భావనారాయణ స్వామివారండి. అమ్మవారైతే సుందరవల్లి రాజ్యలక్ష్మి అమ్మవారండి. ఇక్కడ మనకి దర్శనమిస్తారండి. ఈ ఆలయం ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయండి ఈ ఆలయానికి. చలికాలంలో వేడిగాను, ఎండాకాలంలో చల్లగాను అయితే ఉంటుందండి మనకి ఈ ఆలయం లోపలైతే. రథోత్సవం జరుగుతుంది కాబట్టి అక్కడ అలంకారం అయితే చేస్తున్నారండి గుడికి మొత్తం కూడాను. చూసారా, మూడు గోపురాలు. ఇది అత్యంత పురాతన ఆలయం అండి. పూలతోటి అలంకారాలు అవి జరుగుతూ ఉన్నాయండి రథోత్సవం సందర్భంగా.
ఈ ఆలయం లోపలైతే నూట ఎనిమిది ఏనుగు పాద స్తంభాలతో అయితే నిర్మితమైందండి ఈ ఆలయము. ఇదైతే మనం గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడానికి ప్రదర్శన మార్గం అండి. ఇది గుడి చుట్టూ కూడాను ప్ర మనం ప్రదక్షిణ చేయడానికైతే మార్గం ఉంటుందండి. ఇది ఒక ప్రత్యేకత అండి. స్వామివారి కళ్యాణం అయితే అయిపోయిందండి. పొద్దున పూట తెల్లవారుజామున జరుగుతుందండి. వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజున రథోత్సవం అయితే జరుగుతుందండి. కళ్యాణం అయిపోయిన తరువాత స్వామివారైతే రథం పైన ఊరేగుతున్నారండి. ఆ తరువాత మధ్యాహ్నము అన్న సంతర్పణ కార్యక్రమాలు అయితే జరుగుతాయండి గుడి లోపల. దీన్ని చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు బాపయ్య తిరునాళ్ళు అని కూడా పిలుస్తారండి ఇక్కడ జరిగేటువంటి తిరునాళ్ళని. ఈ రథోత్సవం అయితే వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజున సాయంత్రం నాలుగు గంటల నుంచి స్టార్ట్ చేస్తారండి ఈ రథోత్సవ కార్యక్రమాన్ని అయితే. ఈ రథోత్సవం సందర్భంగా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు అయితే ఏర్పాట్లు చేశారండి. రథం ఊరేగుతున్నంతసేపు కూడాను చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చి చాలామంది కూడాను దర్శించుకుంటారండి స్వామివారిని. చూసారా ఎంత అలంకారం చేశారో చుట్టూ కూడాను. రథోత్సవము చాలా బాగా జరుగుతుందండి. ఇది పద్నాలుగు వందల ముప్పై రెండవ రథోత్సవం అండి. అది కాకుండా కొత్త రథాన్ని ఈ సంవత్సరమే ప్రారంభం చేస్తున్నారండి. ఇక్కడ పాత రథము పాడైపోవడం వలన కొత్త రథాన్ని అయితే ఏర్పాటు చేశారండి. చూసారా ఎంత రద్దీగా ఉన్నాయో రోడ్లన్నీ కూడాను. మీరు కూడా బీచ్కి వచ్చినప్పుడు ఒక్కసారి ఈ భావనారాయణ స్వామి వారిని దర్శించుకుంటారని ఆశిస్తున్నామండి. చాలా సందడిగా చాలా బాగా జరిగిందండి రథోత్సవం అయితే. స్వామివారు రాజ్యలక్ష్మి సమేత సుందరవల్లి రాజ్యలక్ష్మి సమేత అమ్మవార్లతోటి ఊరేగింపుగా రథం మీద అయితే బయలుదేరారండి. చూసారా డప్పు వాయిద్యాలు, డప్పు కళాకారులు అయితే వాయిస్తూ ఉన్నారండి.
మీరు కూడా ఒక్కసారి దర్శించుకోండి. స్వామివారి రథోత్సవానికైతే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారండి. లాగడానికి స్వామివారి రథం తా రథం మోకులు లాగడానికైతే జనము ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారండి. ఎప్పుడెప్పుడు స్వామివారి రథాన్ని మనమైతే లాగుదామా అని చెప్పేసి అని స్వామివారిని రథం మీదైతే మీరు కూడా దర్శించుకోండి ఒక్కసారి స్వామివారిని. చూసారా, జనము జనంతోటైతే బాగా కిక్కిరిసిపోయిందండి ఆ రోజు రథోత్సవం రోజున. స్వామివారైతే గుడి దగ్గర నుంచి భావనారాయణ స్వా అదిగోండి చూసారా, స్వామివారికి తెర అయితే అడ్డం కట్టారండి, చూపిస్తారు. కొంతసేపట్లో అయితే రథోత్సవం అయితే స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్నటువంటి భావనారాయణ స్వామివారి ఆలయం దగ్గర నుంచి చూసారా స్వామివారిని మీరు కూడా దర్శించుకోండి ఒక్కసారి. స్వామివారు భావనారాయణ స్వామివారి గుడి దగ్గర నుంచి రథాన్ని దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామివారి గుడి వరకు అయితే తీసుకొని వెళ్తారండి. అక్కడ స్వామివారి పూజలు అందుకొని తిరుగు ప్రయాణమయ్యి మళ్ళా గుడి వరకు అయితే తీసుకొని వచ్చేస్తారండి రథాన్ని కూడాను. ఈ భావనారాయణ స్వామివారి గుడి లోపలైతే చాలా ఉపాలయాలు అయితే ఉన్నాయండి మనకి. అక్కడైతే మనం ఆంజనేయుల స్వామి వారిని దర్శించుకోవచ్చండి. సీతారాముల వారిని కూడా దర్శించుకోవచ్చు. ఈ ఆలయము పునాదులు తవ్వేటప్పుడు అంటండి నరసింహస్వామి విగ్రహం అయితే బయటపడిందంటండి. ఆ విగ్రహము ఆ విగ్రహం కూడా మనకి కనిపిస్తుందండి అక్కడ ఆలయంలోనే. గుడి చుట్టూ చాలా ఉపాలయాలు అయితే ఉంటాయండి, లోపల, బయట కాదండి, లోపలైతే ఉంటాయండి. ఇదేనండి ఆంజనేయ స్వామి వారి ఆలయం అండి. ఇది కూడాను అత్యంత పురాతనమైనటువంటి ఆలయము. ఇటీవలైతే కొత్త ఆలయాన్ని నిర్మింపచేస్తున్నారండి ఇక్కడ. అందుకని పునాదులు అవి తీశారండి. అక్కడైతే స్వామివారిని మనకి కనిపిస్తుంది చూసారా సింధూరం కలర్లో. అక్కడైతే స్వామివారిని ఇదిగోండి స్వామివారిని ఇక్కడే ప్రతిష్ఠించారండి. ఇప్పుడు చూసారా భావనారాయణ స్వామివారు ఆంజనేయ స్వామివారి గుడి వరకు అయితే తీసుకొని వస్తారండి. ఈ రథోత్సవము అత్యంత కన్నుల పండుగ అయితే జరుగుతుందండి వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజున.
ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా అయితే జరుగుతుందండి. ఇది కొత్త రథం అని చెప్పాను కదండి. చూసారా, స్వామివారు అయితే ఆంజనేయ స్వామివారి గుడి వరకు వచ్చారండి. అప్పటికే చీకటి పడిపోయిందండి బాగాను. ఇక్కడైతే ఆంజనేయ స్వామివారి దగ్గర హారతులు అవైతే తీసుకుంటారండి ఇక్కడ స్వామివారికి. తరువాత తిరుగు ప్రయాణమయ్యి మళ్ళా భావనారాయణ స్వామివారి గుడి వరకు అయితే తీసుకొని వెళ్తారండి రథాన్ని కూడాను. ఇవేనండి. మీకైతే ఈ ఆలయ విశేషాలు నచ్చినాయని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. ఇటువైపు వచ్చినప్పుడు మీరు కూడా ఒక్కసారి ఈ ఆలయాన్ని దర్శించుకోండి.